హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు విజయ ఫ్రమ్ విజయారెడ్డి హ్యాండ్లూమ్స్. ఈరోజు ఫుల్ కాటన్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చాను. సమ్మర్ కదా, కూల్ కూల్ కాటన్స్తో మీ ముందుకు వచ్చాను. ఫుల్ కలెక్షన్ వచ్చినాయి. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ కోట, చిన్న జెరీ బార్డర్ తోటి మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. చూడండి, సపోటా కలర్కు డార్క్ మెరూను, చాలా మంచి కాంబినేషను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలంకారీ ప్రింట్స్, పళ్ళు కలంకారీ ప్రింట్స్ తోటి చాలా మంచిగా ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజు. దీంట్లో ఇంకా 10 కలర్స్ వరకు మనకు అవైలబుల్ ఉన్నాయి. చూడండి, Rama green with mustard, green with blue, ఇట్లా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే కోటాలో కూడా వితౌట్ బార్డర్తో కొన్ని ఉన్నాయి. వీటికి బార్డరు లేదు, zari border. Printed, black printed, mustard yellow, bottle green combination, పళ్ళు, బ్లౌజు మిర్రర్ వర్క్ వచ్చింది. ఇందాక జరీ కోటాకు వి కోటాకు రెండుకు మిర్రర్ వర్క్ వచ్చింది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా మంచి మంచి కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చు. వీడియోలో మా ఫోన్ నెంబర్ ఇస్తాము. అలాగే ఇవి వచ్చేసి కోటానే కచి వర్కు, కోటాలో కచి వర్కు, చిన్న జరీ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ బుటీస్ వచ్చినాయి. చిన్న చిన్న బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా నీట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. దీంట్లో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సెమీ కోటా, సెమీ కోటాలో ప్యూరు వర్క్ వచ్చింది. చాలా మంచి వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయి, మంచి కాంబినేషన్స్. అలాగే వర్క్లో మామూలు కాటన్లో కూడా వర్క్స్ వచ్చినాయి. ఇప్పుడు చిన్న జరీ బార్డర్ వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ బంచెస్ వస్తాయి, బుటీస్ వస్తాయి, అక్కడక్కడ బంచెస్ వస్తాయి, చిన్న చిన్న బుటీస్ వచ్చి అక్కడక్కడ బంచెస్ వస్తాయి. బ్లౌజు హ్యాండ్స్ కూడా చిన్న లైన్ ఇచ్చారు, చిన్న లైన్ ఇచ్చారు వర్క్. పళ్ళు దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో కానీ డైరెక్ట్గా కానీ విజిట్ చేయవచ్చు. అల్వాల్లోనే ఉంటుంది, అవైలబుల్లోనే ఉంటాము. మా ఫోన్ నెంబర్ వీడియోలో ఇస్తాము. చూడండి ఎంత మంచి colour combinations, baby pink, orange, dark pink, yellow, ఇట్లా మంచి మంచి కాంబినేషన్స్, బ్లూ, అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవైతే నాకు చాలా ఇష్టమైన colours, black and white, half and half sari. ఇది పళ్ళు, ఇది మిడిల్ పార్టు, బ్లాక్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ వచ్చేసి మిడిల్ పార్టు, ఇది పళ్ళు, blouse, half and half sari చాలా బాగుంది.
ప్యూర్ కోటాలో ప్యూర్ 100% కాటను. 6 శారీస్ వచ్చినాయి. 6 శారీస్ 6 డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంటే అయిపోతాయి తొందరగా. అలాగే హ్యాండ్ పెయింట్, ప్యూర్ కాటన్లోనే హ్యాండ్ పెయింట్. బేస్ కలర్ వచ్చేసి వైట్ ఉంటుంది. లీవ్స్ తోటి బార్డర్ ఇస్తారు. White and pink finishing, shibori designs. పళ్ళు, శారీ అంతా సిబోరి వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కూడా 5 కలర్స్ వరకు మనకు అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత మంచి కలెక్షన్స్. అలాగే సూపర్ నెట్లో కూడా మనకు హ్యాండ్ ప్రింట్ వచ్చినాయి అనమాట. పెయింట్, హ్యాండ్ పెయింట్. చాలా మంచి కలెక్షన్స్ ఇవి. పైన కింద జరీ బార్డర్ వస్తుంది. బేబీ పింక్కు డార్క్ వైలెట్ కాంబినేషన్ అనమాట. సూపర్ కలరు, చాలా మంచి పెయింట్ ఉంది, ఫినిష్ ఉంది. దీంట్లో బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజు. కలర్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ వచ్చినాయి. డైరెక్ట్గా వస్తే చాలా మంచిది, మీకే తెలుస్తుంది క్లాత్ ఏంటి, క్వాలిటీ ఏంటి, ఎలా ఉన్నాయి ఏంది అని ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే ఇవి కూడా హ్యాండ్ ప్రింటే. డార్క్ మెరూన్కు బాటిల్ గ్రీన్ బార్డరు, పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది గోల్డ్ పెయింట్ వచ్చిందనమాట. ఫ్లోరల్ ప్రింట్ వచ్చి అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్ ప్రింట్ వచ్చింది. దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కొత్త స్టాక్ కదా, అన్ని కలర్స్ రైట్ now available ఉన్నాయి. లేట్ అయితే వెళ్ళిపోవచ్చు, కాబట్టి తొందరపడి కాల్ చేయండి, తొందరగా వచ్చేసేయండి. నమస్తే.